రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడనం కారణంగా భారీగా వర్షాలు కురియడంతో Nandyal జిల్లా అంతటా కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో నంద్యాలలో కుందు నది పరివాహక ప్రాంతాల్లో వర్షాలు కురియడంతో వాగులు వంకలు వచ్చి కుందు నదిలో చేరడంతో ఈరోజు 5,000 క్యూసెక్కుల నీటిని అయితే విడుదల చేస్తున్నట్లు రూరల్ తహసీల్దారు శ్రీవాణి తెలిపారు. ముఖ్యంగా కుందు నది పరివాహక ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం ఇస్తున్న సూచనలను సలహాలను పాటించాలి. ఎప్పుడూ కూడా వాగులు వంకలు దాటే విధంగా దాటేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి, సాహసం చేయకూడదని తెలిపారు. అదేవిధంగా Nandyal జిల్లా సంబంధించి ఆర్ఐ మాధవరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ సైతం ఆయా ప్రాంతాలకు వెళ్ళి ప్రజలనైతే అప్రమత్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ కుందు నది పరివాహక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురడము, వాగులు వంకలు కురడంతో ఈ యొక్క అంటే ఈ కుందు నది ప్రాంతం అంతా కూడాను పెద్ద ఎత్తున నీరు ప్రవహిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క అంటే లోతట్టు ప్రాంతం సంబంధించిన ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. దాంతోపాటు ప్రజలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఇస్తున్న సూచనలను అయితే పాటించాలి. ఈ యొక్క రాత్రి అంటే 5,000 క్యూసెక్కులు వస్తే ఖచ్చితంగా ఈ యొక్క పరివాహక ప్రాంతాల ముంపుకు గురవుతాయనేసి కూడా ఇక్కడ అంటే అధికారులు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ జిల్లా కలెక్టర్ అయితే నిర్దిష్టమైన అయితే ఆదేశాలు ఇచ్చారు. రాజకుమారి గని అయితే ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేసి ప్రజలను కాపాడే రీతిలో ప్రత్యేక చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది.